అపోస్తలుడైన పౌలు తెస్సలోని కయలకు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము సహోదరులారా ఆ కాలములను గూర్చియో ఆ సమయములను గూర్చియో మీకు వ్రాయనక్కరలేదు రాత్రివేళ రాత్రి వేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను లోకులు నెమ్మదిగా ఉన్నది భయమేమియూ లేదని చెప్పుకొని చుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును గనుక మాత్రమును తప్పించుకొనలేరు సహోదరులారా ఆ దినము మీ మీదికి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు మీరందరూ వెలుగు సంబంధులును పగటి సంబంధులునై ఉన్నారు మనము రాత్రివారము కాము చీకటి వారము కాము కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాకయుందము నిద్రపోవువారు రాత్రి వేళ మత్తుగా ఉండువారు రాత్రి వేళ మత్తుగా ఉండురు మనము పగటివారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము రక్షణ నిరీక్షణయను శిరస్త్రాణమును ధరించుకొందము ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు మనము మేలుకొని ఉన్నను నిద్రపోవుచున్నను తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకనినొకడు ఆదరించి ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి మరియు సహోదరులారా మీలో ప్రయాసపడుచు ప్రభునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలనని వేడుకొనుచున్నాము మరియు ఒకనితోనొకడు సమాధానముగా ఉండు సహోదరులారా మేము మీకు బోధించున్నది ఏమనగా అక్రమముగా నడుచుకొను వారికి బుద్ధి చెప్పుడి ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి బలహీనులకు ఊతనీయుడి అందరి ఎడల దీర్ఘశాంతము గలవారైయుండు ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనానో చేయకుండా చూచుకొనుడి మీరు ఒకని ఎడల ఒకడును మనుష్యులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి ఎల్లప్పుడునూ సంతోషముగా ఉండుడి ఎడతెగక ప్రార్థన చేయుడి ప్రతి విషయము నందును కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఈలాగు చేయుట ఏసు క్రీస్తు నందు మీ విషయంలో దేవుని చిత్తము ఆత్మను ఆర్పకుడి ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి సమాధానకర్తయగు దేవుడే మిమ్మను సంపూర్ణముగా గాక మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభుత్వ ఏసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును గాక మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక ఆ లాగు చేయును సహోదరులారా మా కొరకు ప్రార్థన చేయుడి పవిత్రమైన ముద్దు పెట్టుకొని సహోదరులకందరికి వందనములు చేయుడి సహోదరులకందరికి ఈ పత్రిక చదివి వినిపింపవలెనని ప్రభువు పేర మీకు ఆనబెట్టుచున్నాను మన ప్రభున ఏసు క్రీస్తు కృప మీకు తోడైయుండును గాక